జాతిని మొత్తం సమీకరిద్దాం, మన జాతిని ముప్పై లక్షల మంది మాల జాతిని మొత్తం సమీకరిస్తాం. రాబోయే రోజులలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, పాలక పార్టీలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, మాలలని మాలలతో పెట్టుకుంటే, మాలలతోటి పెట్టుకుంటే మట్టి పట్టుకపోతాం, మాలలతోటి పెట్టుకుంటే మనల్ని మట్టిలో కలిపేస్తారని చెప్పేసి ఈ పార్టీలకు మనం చెప్పాల్సినటువంటి సందర్భం ఇవాళ వచ్చింది మిత్రులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటాడంటే, హరించివేయబడ్డ హక్కుల్ని, కాలరాయబడ్డ హక్కుల్ని మనం కాళ్ళ మీద పడితే రావు. కాలరాయబడ్డ హక్కులు మనం పాలక పార్టీలు కావచ్చు, ప్రజా ప్రతినిధుల కాళ్ళ మీద పడితే రావు, మనం పోరాటం చేస్తూనే వస్తుందని చెప్పిండు. హరించి వేయబడ్డ హక్కుల్ని పోరాటాల ద్వారానే, త్యాగాల ద్వారానే సాధిస్తుంది తప్పిస్తే అడుక్కుంటే సాధించడం అని చెప్పింది. కాబట్టి ఇవాళ మనం ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, రేవంత్ రెడ్డిని కావచ్చు, మనం అడుక్కోవడం కాదు, ఇవాళ పోరాటం చేద్దాం. అడుక్కుంటే మన హక్కులు రావు, పోరాడితేనే మన హక్కులు వస్తాయని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది. కాబట్టి ఆయన జాతి బిడ్డలుగా, ఆయన వారసులుగా మన పోరాటాలకు సిద్ధంగా ఉంచినటువంటి సందర్భం ఇవాళ వచ్చింది మిత్రులారా. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంకో మాట కూడా చెప్తాడు, మేకల్నే బలిస్తారు కానీ సింహాలను బలి అని చెప్తాడు. మేకల్నే బలిస్తారు, సింహాలని పులుల్ని ఎవరు కూడా బలి అని చెప్పిండు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో, అక్కడ ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో చూస్తే ఎవరిని బలిస్తున్నారంటే మాలల్నే బలిస్తున్నారు. ఎవరు బలైపోతున్నారంటే మాలలే బలైపోతున్నారు. ఎందుకంటే మాలలు తమ జాతికి ఉన్నటువంటి, మాల జాతి మనకున్నటువంటి పోరాట చరిత్రను మర్చిపోతున్నాం మనం. ఎట్లా అంటే కారంచేడు చుండూరు సంఘటన జరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టును తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఒక ఊర్లో పెట్టినటువంటి చరిత్ర మాల జాతికి ఉన్నది. అదేవిధంగా బ్రాహ్మణులను సైతం గడగడలాడించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ మన దగ్గర ఉన్నాడు. ఇదే హైదరాబాద్ నగరం నడిబొడ్డున పోరాడినటువంటి, వందేళ్ల కింద పోరాటం చేసినటువంటి భాగ్యరెడ్డి వర్మ, పిఎస్ వెంకట్రావు, పంతుల శ్యామ్ సుందర్, ఈశ్వరిబాయి, కాకా వెంకటస్వామి లాంటి మహనీయులందరూ కూడా అప్పుడున్నటువంటి పాలక పార్టీలకు, అప్పుడున్న ప్రభుత్వాలకు గడగడలాడించారు, ప్రభుత్వాలకే చెమటలు పట్టించారు. ఆ చరిత్రని వాళ్ళ మనం మర్చిపోయినాం. ఇంతకుముందుకు ఓ మిత్రుడు చెప్పిండు, పద్దెనిమిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో మహర్ యోధులు మహర్ రెజిమెంట్ పోరాటం చెప్పిండు. ఆ పోరాటంలో ఆ కేవలం ఐదు వందల మంది మహర్లు అంటే మాలలు ముప్పై వేల మంది బ్రాహ్మణ సైనికులు ఓడించిరంటే ఎంత కసి ఉండాలి, ఎంత పోరాటం ఉండాలి, మన యొక్క రక్తంలో ఎంత కసి ఉంటే అంత జరుగుతుందని చెప్పేసి మనం ఆలోచించుకోవాల్సిన సందర్భం ఉన్నది. అదేవిధంగా మనం కూడా ఈ ప్రపంచానికి మల్ల యుద్ధాన్ని పరిచయం చేసిన వాళ్ళం మనం.
మాలలం మే మాలలం మహామల్లా యోధులం అని చెప్పేసి నేను ఒక పాట రాసిన, అది మీరు అందరూ కూడా విని ఉంటారు. మాలలం మే మేల మాలలం మహామల్ల యోధులం. ఇవాళ మనం మన యొక్క మహామల్ల యోధుల చరిత్రను మర్చిపోయినాం, మన యొక్క మల్ల యోధుల పోరాటాన్ని మర్చిపోయినాం. మనం అందరం కూడా నాగజాతి బిడ్డలం అని చెప్పడం జరిగింది. మనం నాగజాతి బిడ్డలం. ఆనాడు ఈ రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజులం, ఇవాళనేమో బానిసలమైనం. ఆ రోజు మనమే అందరికి పంచిపెట్టేటోళ్ళం, ఇవాళ మనం అందరి దగ్గర పోయి అడుక్కునేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ రోజు ప్రభుత్వాలనే గడగడలాడించిన మనం ఇవాళ ప్రభుత్వాల దగ్గర పోయి అయ్యా మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి మాకు ఏమంటారు రోస్టర్ పాయింట్ ఇరవై రెండు ఇచ్చిర్రు, మా బిడ్డలకు ఉద్యోగాలు వస్తలేవు, మా బిడ్డలకు చదువుకున్న వాళ్ళ సీట్లు వస్తలేవు అని చెప్పేసి ఇవాళ అడుక్కునేటువంటి పరిస్థితికి వచ్చినాం. ఆ పరిస్థితి పోవాలంటే మళ్ళీ మనం మేకలం కాదు పులులమని గర్జించాల్సిన సందర్భం వచ్చింది. ముప్పై లక్షల మంది మాలలు సింహాలై పులులై గర్జించాల్సిన సందర్భం మళ్ళొక్కసారి వచ్చింది. రాబోయే రోజుల్లో మనమందరం కూడా ముప్పై లక్షల మందిని గ్యాదర్ చేద్దాం. ముప్పై లక్షల మంది మాలల్ని మరొక్కసారి హైదరాబాద్ తరలించే విధంగా పోరాటానికి సిద్ధమైదాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఎస్సీ ఉపవర్గీకరణ చట్టం ఉన్నదో ఆ చట్టంలో ఉన్నటువంటి మాలల రోస్టర్ పాయింట్ ని ఇరవై రెండు నుంచి పదహారుకు మార్చాలి. అదేవిధంగా పాత నోటిఫికేషన్లు ఏదైతున్నాయో ఆ నోటిఫికేషన్.